మన ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈ బంగారు తీగ అనే ఒక దానికి మనం మందులు వాడకపోవడం వల్ల, కెమికల్ మందులు వాడకపోవడం వల్ల చూడండి, ఇది తీగలు తీగలుగా ఇట్లా తీగలు తీగలుగా పాకేసి ఎంత ఇలా విస్తీర్ణం మొత్తాన్ని కూడా చూస్తే చూడండి, ఇదంతా కూడా కంప్లీట్గా నాశనం చేసేసింది ఇదంతా. ఎంత మనుషులు పెట్టి మనం మాన్యువల్గా తీయించినా పోయి కనపడుతున్న ఈ విస్తీర్ణం అంతంతా కూడా మొత్తం ఈ బంగారు తీగ కారణంగా జరిగిన నష్టమే ఇది. అదే మన మందులు కెమికల్స్ వాడే వాళ్ళ చాలల్లో బంగారు తీగ ఈ విధంగా ఉండదు, ఈ విధమైన నష్టం జరగదు వాళ్ళకి. చూడండి ఎట్లా ఉండలు ఉండలుగా పాకేసి మొత్తం ఆగం చేసిందో. సో దీనివల్ల కూడా అధిక నష్టం ఈ సేంద్రియ వ్యవసాయంలో జరుగుతూ ఉంటుంది. దీనివల్ల కూడా దిగుబడి తక్కువ వస్తూ ఉంటుంది. దాని కారణం చేత కొద్దిగా మన యొక్క మినపప్పు కానీ, మినపగుళ్ళు కానీ, పెసరపప్పు కానీ కొద్దిగా ధర అనేది కొంచెం అధికంగా ఉండటం జరుగుతుంది. ఖర్చు అందరితో పాటు ఉంటుంది. కానీ మనకి ఇట్లాంటి నష్టాలు, న్యాచురల్గా వచ్చే నష్టాలు కూడా చాలా ఉన్నాయి ప్రకృతి సిద్ధంగా. వాటిని కెమికల్తో మనం అధిగమించాలి. అవి చేయకపోవటం వల్ల కొద్దిగా ఈ విధమైన నష్టం మనకు జరుగుతూ ఉంది. ఇవన్నీ గమనించి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు, అట్లాగే రైతు డిస్ట్రిబ్యూటర్, రైతు స్టోర్లో అమ్ముతున్న ఉత్పత్తుల విలువలు కొద్దిగా అధికంగా ఉండటాన్ని ఈ రైతు ఏదో ఎక్కువగా సంపాదించేసుకోవడానికి ఆర్గానిక్ అని చెప్పి ఎక్కువ రేటు అమ్ముకుంటున్నాడు అనుకుంటారు. కానీ అందరికీ ఏడెనిమిది బస్తాలు బస్తాలు బ్యాగులు పంటుంటే మాకు మూడు నాలుగు బస్తాలు మాత్రం పడి సగానికి సగం మాకు పంట అనేది తేడా వచ్చేస్తూ ఉంటుంది. ఇవన్నీ గమనించి వినియోగదారులు రైతును ఆదరించాలని, అందులో ప్రకృతి వ్యవసాయం చేసే రైతు కేవలం తన ఆరోగ్యం కోసం కాదు, మీ అందరి ఆరోగ్యం కోసం పాటుపడుతున్నాడని తెలుసుకొని ఆదరించాలని మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటూ మీ రైతు రాజేంద్ర.